కాదన్నా, రాప్తాడు వెళ్ళి ఇట్లాగా మాట్లాడి.
ఏమన్నా?
అందరికి గుడ్ ఈవినింగ్. నిన్న మనకి పాయింట్ బ్లాంక్ అని ఒక యూట్యూబ్ ఛానల్కి చీబ్రోలు కిరణ్ కుమార్ అనే ఒక వ్యక్తి ఎక్స్సీఎం సార్ వైఫ్ని అసహ్యంగా మాట్లాడిన మేరకు మనం మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు మార్నింగ్. సో ఆ వీడియో కూడా చూడడం జరిగింది. మన బే కే చీబ్రోలు కిరణ్ కుమార్ని మన ఇబ్రాహీంపట్నం అవుట్స్కట్స్లో మనం ఈరోజు అరెస్ట్ చేశాము. బేస్డ్ ఆన్ లొకేషన్ టెక్నికల్ సపోర్ట్తో పాటు అరెస్ట్ చేసి one eleven sub clause one B N S కింద కూడా మనము రిమాండ్ చేస్తాము రేపు. దీనిట్లో గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎప్పుడు చెప్తున్నట్టు ఆడవాళ్ళ పైన కానీ లేకపోతే పిల్లల పైన, చిన్నపిల్లల పైన కానీ జరుగుతున్న నేరాలని ఎప్పుడు కూడా మనం అక్సెప్ట్ చేయము. సో దాంట్లో ఒక భాగంగా అలాగా మాట్లాడారు ఎక్స్సీఎం గారు వైఫ్ పైన అలాగా అసభ్యంగా మాట్లాడారు కాబట్టి వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ పర్టికులర్ చీబ్రోలు కిరణ్ కుమార్ పైన ప్రీవియస్గా పట్టాభిపురంలో కేసు ఉంది, తర్వాత తాడేపల్లిలో ఒక కేసు ఉంది, తర్వాత ప్రివెంటివ్ కస్టడీ ప్రివెంటివ్ సెక్షన్స్ పైన కూడా రెండు కేసు ఉంది. టోటలీ ఐదు కేసులు ఉన్నాయి, నాలుగు కేసులు ఉన్నాయి. సో దీనితో పాటు కలిపి ఇది రిపీటెడ్గా చేస్తున్నారు కాబట్టి మనం రిమాండ్ కూడా మెజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేయబోతున్నాము. అదేవిధంగా డిప్యూటీ సీఎం సార్ సన్ మేరకు కూడా రెండు పోస్ట్ బ్యాడ్ ప్ర బ్యాడ్ పర్స్పెక్టివ్లో రెండు పోస్ట్ చేయడం జరిగింది. దానిపైన కూడా మన గుంటూరు డిస్ట్రిక్ట్లో ఒకటి, విజయవాడలో ఒకటి, రెండు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ట్విట్టర్ ద్వారా ఆ పోస్ట్ని వేశారు. సో ఇలాంటి కమ్యూనిటీ మధ్యలో గొడవ క్రియేట్ చేయడానికైనా ఇలాంటి సోషల్ మీడియా పోస్టు బ్యాడ్ షేప్లో ఉండడం అనేది ఎప్పుడు మనం అక్సెప్ట్ చేసుకోవట్లేదు. దీనివల్ల అన్నెసరీ ఇష్యూస్ వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా ట్విట్టర్ హ్యాండ్లర్కి ఆల్రెడీ మనం లింక్ని పంపించడం జరిగింది. సో ఎవరు పెట్టారన్న ఇన్వెస్టిగేషన్ కూడా ఇంకా త్వరగా కంప్లీట్ చేసి వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తాము. సో దీంట్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పోస్ట్ చేస్తున్న వాళ్ళతో పాటు ఎవరు దానికి సపోర్ట్ చేస్తున్నారో, కమెంట్స్ వేస్తున్నారో వాళ్ళ పైన కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో యాక్షన్ తీసుకుంటాము అని చెప్తున్నాము. సరే, యాక్చువల్లీ నాకు తెలిసిన వరకు వినుకొండ నేటివ్, కానీ హైదరాబాద్లో ఉంటున్నారు. యాక్చువల్లీ అంటే ఈ మాట్లాడిన ఎగ్జాక్ట్ ప్లేస్ నాకు తెలియదు, పాయింట్ బ్లాంక్ అనే యూట్యూబ్కి మాట్లాడారు. మేబీ హైదరాబాద్ అరౌండ్ ఉండొచ్చు అని అనుకుంటున్నాను, కన్ఫర్మ్ చేస్తాను. కమ్ కృష్ణారెడ్డి అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. ఫస్ట్ ఈ ఎక్స్ మినిస్టర్ గారు విడదల రజని గారిని కూడా బ్యాడ్గా కమెంట్ చేసిన ఒక కేసు ఉంది పట్టాపురంలో, అది నాకు ఒకటి గుర్తుంది. తాడేపల్లి కేసు కూడా సోషల్ మీడియా కేసు, రెండు preventive detention one fifty one case, నాలుగు కేసులు.
సార్, ఇప్పటి సీఎం ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, ఆ, వాళ్ళ ఫ్యామిలీ మీద వైసీపీ వాళ్ళు సంథింగ్ వేరే వాళ్ళు కేసు ఇట్లా పోస్టులు పెట్టారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు.
అంటే అది అరెస్ట్ చేసాం కదా, అది ఫస్ట్ దీంట్లోనే
ఇంకా కొన్ని ఉన్నాయి కదా.
అంటే మనకి సర్వీస్ ప్రొవైడర్కి పంపించినది క్లారిటీ వచ్చిన వరకు అరెస్ట్ కంప్లీట్ అయిపోయింది, అరెస్ట్ ఏం బాకలేదు. మనకి స్పెసిఫిక్ పర్సన్ తెలియలేని సర్వీస్ ప్రొవైడర్కి పంపించినది మాత్రమే ఫోర్ are five cases బాకీ ఉంటాయి. అదర్వైజ్ ఎవరిని తెలిసిన దాన్ని అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది ఫారిన్లో కూడా ఉన్నారు, ఫారిన్ నుంచి పోస్ట్ చేసిన వాళ్ళు కొంతమంది, వాళ్ళు కూడా లుకౌట్ సర్క్యులర్ పెట్టడం జరిగింది. సో అది కూడా వచ్చినప్పుడు
సార్, గవర్నమెంట్ రూల్స్ ఇది ఫస్ట్ టైం గవర్నమెంట్ రూల్స్ క్విక్గా రియాక్షన్ అయ్యి ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తులను అరెస్ట్ చేయమని చెప్పడం ఇది ఫస్ట్ టైం.
ఇది గతంలో కూడా కేసెస్ చాలా కేసెస్ ఉన్నాయి. బట్ ఇది వీడియోలో ఓపెన్గా అంటే జనరల్లీ పోస్ట్ చేయడం వేరు, వీడియో రావడం వేరు. అంటే అది క్లారిటీగా ఉంటాయి, మీరు వీడియో చూసారంటే తెలుసు. సో మన గవర్నమెంట్ కూడా క్లారిటీ క్లియర్గా చెప్తుంది యాక్చువల్లీ అది ఏ ఏ ఫామ్లో ఉందన్నా government is not accepting, despite parties or disturb despite communities అలా ఉండకూడదు. పోస్ట్ అనేది ఓకే, because దాంట్లో హ్యాండ్లర్ ఎవరైనా కనిపెట్టడం కూడా ఛాలెంజ్ యాక్చువల్లీ. పోస్ట్లో ఇప్పుడు ట్విట్టర్ హ్యాండిల్ ఉందంటే ఒకవేళ మనకి మన బేసిక్ టెక్నికల్ నాలెడ్జ్ ప్రకారము విత్ ఫోన్ నెంబర్తో పాటు కనెక్ట్ చేసి చేయగలిగామంటే it would be very easy, త్వరగా అయిపోతాయి. లేకపోతే మనము సర్వీస్ ప్రొవైడర్కి పంపించి చేస్తాం, దానివల్ల కేసు రిజిస్టర్ చేస్తాం కానీ ప్రెస్ మీట్ పెట్టడం వరకు ఎప్పుడు రాదు. ఇది స్పెసిఫిక్గా యూట్యూబ్ ఛానల్లో వీడియో ఇచ్చారు కాబట్టి పర్సన్ ఐడెంటిఫై అయ్యారు, ఇమీడియట్గా మనం పికప్ చేయడం జరిగింది. ఇబ్రాహీంపట్నం దగ్గర వాళ్ళు ఫాలో చేస్తారు, ఇప్పుడు నేను వెరిఫై చేస్తాను.
అదే నేను చూస్తాను, నేను డైరెక్ట్గా ఇప్పుడు వచ్చాను, ఇప్పుడు నేను కనుక్కుంటాను.
అంటే సార్
ఓకే, ఇప్పుడు దీని పరంగా ఏదైనా ఉందంటే చెప్పండి, నేను ఫర్దర్ విషయాలు నేను వెళ్ళి మాట్లాడాలి. యా,
సార్ మనం మేమికి అడ్డుపడటం ఇదంతా చేసిన నేపథ్యంలో
నేను నాకు నేను డైరెక్ట్గా ఇక్కడ వచ్చానబ్బా, ఇప్పుడు నేను వెళ్ళి నేను చూస్తాను ఆ ఇష్యూని. నాకు ఇప్పటికి నేను మీకు ప్రెస్కి ఒకసారి వెరిఫై చేస్తున్నాను, మీరు అందరూ వచ్చారు, వాళ్ళు వచ్చినట్టు చెప్పారు, మళ్ళీ ఇక్కడ కంప్లీట్ అయిపోయింది, నెక్స్ట్ వెళ్ళి నేను అది చూస్తాను ఏమని చెప్పేసి. మళ్ళీ మీకు అవసరం ఉందంటే మళ్ళీ మీకు మీటింగ్ పెడతాను.
గత ఏడాది అక్టోబర్ పద్దెనిమిదిన విడదల రజని గారు ఒక కేసు పెట్టారు.
అన్నీ ఆల్రెడీ రిజిస్టర్ చేసేసాము.
అప్పటి నుంచి ఇప్పటి వరకు దొరకలేదా? ఎందుకు అరెస్ట్ చేయలేదు?
లేదు, ఆ దొరకట్లేదు దొరకట్లేదు.
దొరకలేదు.
ఈవెన్ మనము ఆల్ ఫామ్స్లో కూడా మనం పెట్టాము యాక్చువల్లీ. సో అంటే what ever possible వేస్లో అన్నీ పెట్టాము యాక్చువల్లీ. ఫర్ ఎగ్జాంపుల్ సిఐడి అన్నిటి ద్వారా పెట్టాము. ఇప్పుడు వరకు మా దానిపైన క్లారిటీ రాకపోవడం వల్ల చేయట్లేదు. చేస్తాం
ఇదే ఫస్ట్ టైమా సార్ ఈ కేసులు అన్నింటిలో అరెస్ట్ అవడం?
చెప్పండి.
ఈ ఐదు కేసులు అరెస్ట్ అవడం ఇదే ఫస్ట్ టైమా, లేకపోతే ఇంతకు ముందు అరెస్ట్ అయ్యారా?
దీని ముందు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి ఉంటారు. సో రిపీటెడ్గా ఉంది కాబట్టి మనము ఇప్పుడు రిమాండ్ పెడుతున్నాం. Thank you.
Sir complainant Krishna Reddy ఏంటి సార్?